గొర్రెల కాపరిగా ఊరు బయట అడవుల్లో గొర్రెలు కాసుకున్న వ్యక్తిని సింహాసనం మీద కూర్చోబెట్టాడు. దావీదును దేనిని ఆధారం చేసుకుంటే దేవుడు అంత గొప్ప అధికారం ఇచ్చాడు? అది పశువు కావచ్చు, లేకపోతే కుటుంబం కావచ్చు, అన్నలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, లోక సంబంధమైన కావచ్చు, దేనిని కూడా ఆధారం చేసుకోవాలి. తండ్రి మాటను విధేయత కలిగి జీవించాడు. పరిశుద్ధాత్మ దేవుని ఆరాధించాడు. ఎడారి మార్గంలో దేని ద్వారాగానే కావచ్చు ప్రభును ఆధారం చేసుకొని బ్రతుకుతూ వచ్చాడు. ఆ బ్రతుకుల్లో సింహాసనం మీద కూర్చోటానికి అధికారము దేవుడిచ్చున్నాడు. దేనిని ఆధారం చేసుకుని ఉన్నాడు? దేవుణ్ణి ఆధారం చేసుకొని బ్రతుకుతూ వచ్చాడు. బ్రతుకుతూ వచ్చిన సమయంలో నేను చెప్పిన మాట ఒకటైతే, ఈ మాట ఎందుకు వచ్చిందంటే, సొలొమోను గారి నుండి కూడా గొప్ప అధికారంలో ప్రభు నిలిపించాడు. మాట్లాడదు, సైలెంట్. సొలొమోను కూడా గొప్ప దేవుడు అధికారం ఇచ్చాడు. లేకపోతే గొప్ప అధికారము కాక సింహాసనము దేవుడు అధికారం ఇచ్చాడు. ఆ సింహాసనం మీద అధికారముతోటి రాజు పరిపాలన చేసేలాగా కృపనిచ్చాడు. దేవుడి సన్నిధిలో ఎదుగుతున్న వీళ్ళిద్దరి జీవితంలో దేని నిమిత్తము ఆధారం చేసుకొని వీళ్ళు బ్రతకవలసి వచ్చింది అని మనం పరిశోధన చేస్తే, దావీదు అధికారము కుమారుడికి ఇచ్చాడు. జాగ్రత్తగా పరిశోధన చేయండి. దావీదు అధికారము సింహాసనము కావచ్చు, పలుకుబాటు కావచ్చు, సంపద కావచ్చు, కుటుంబ పూర్వకము కావచ్చు, ప్రతిది కూడా తన కుమారుడికి అధికారం ఇచ్చాడు దేవుడు. కానీ వీళ్ళిద్దరు చేసిన విషయం ఏంటి? దేవుణ్ణి ఆధారం చేసుకొని బ్రతికారు. సొంత నిర్ణయం, సొంత ఆలోచన, లేదా కుటుంబం కానీ, సంపద కానీ, సింహాసనము కానీ ప్రతిది కూడా దేనిని ఆధారం చేసుకోవాలి సొలొమోను? దేవుడు దావీదు ప్రార్థించిన ప్రార్థనను దేవుడు ఆలకించి దావీదుని అంత గొప్పగా ఉన్నత స్థితిలోకి ఉంచాడో దానిని చూసి సొలొమోను కూడా భయాన్ని కలుగ చేసింది, ఆలోచన కలుగ చేసింది. దేవుడు ఎంత గొప్పవాడో గుర్తించబడింది.
అంత గొప్ప అధికారము దేవుడు వారిద్దరికి ఇచ్చాడు. కానీ దావీదు తన సొంత కుమారులు, రక్త సంబంధము అయిన బిడ్డలకు ఆ అధికారం ఇవ్వబడలేదు. ఏం చేస్తున్నారయ్య వారంటే వారు స్వబుద్ధిని ఆధారం చేసుకున్నారు, వారి సొంత నిర్ణయాలు ఆధారం చేసుకున్నారు, లేకపోతే చెప్పిన మాటను ఆధారం చేసుకొని బ్రతుకున్నారు. కాబట్టి వారి కుమారులకి అది అధికారము కలగల. సొలొమోనుకు ఇలాంటి అధికారం కలగటానికి కారణం ఏంటి? తండ్రి చేసిన బోధ, లేకపోతే తండ్రి చేసిన ప్రార్థన, తండ్రి కలిగి జీవించాడు. తండ్రి ఏదైతే ఆధారం చేసుకొని బ్రతికాడో అలాంటి బ్రతుకుల్లోనే కుమారుడు కూడా జీవించాడు. కాబట్టి అటు అధికారము దేవుడు వారికి ఇచ్చి ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. ఏం అధికారం ఇచ్చాడు? సంపద. ఏం అధికారం ఇచ్చాడు? పరిపాలన. ఏం అధికారం ఇచ్చాడు? అనేకులకు గొప్పతనముగా ఉండులాగా గొప్ప రాజ్య అధికారము దేవుడు సింహాసనాన్ని సొలొమోను గారికి ఇచ్చాడు. దేనిని ఆధారం చేసుకుంటూ ఇచ్చాడు? వై చెప్పాలా? దేవుడునా, సింహాసనమున, దేవుణ్ణా, డబ్బున? దేనిని ఆధారం చేసుకున్నాం? సకల సంపద ఉన్నది అతని కాడ, సమృద్ధిగా ఉన్నది, అనేకులు తిని తృప్తి పొందుకునేలాగా సమృద్ధిగా ఉన్నది. ప్రాంతాలు ప్రాంతాలు కూడా భోజనం పెట్టగలే సమృద్ధితనం ఉన్నది. కానీ దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు. ఆధారం చేసుకోవడానికి కారణం ఏంటి? తండ్రి బోధ, తండ్రి కూడా గైకొన్నాడు. ఈ రోజున దేవుని సేవకులుగా, దేవుని సేవకురాలుగా ప్రాంతాల్లో ప్రభు నిలుపుకొని తన వాగ్దానం చేత తన నియమము, తన నియమము, లేకపోతే అధికారము, అభిషేకము, లేకపోతే వాగ్దానము, ఎలాంటి వాగ్దానము చేత మనం పిలిపించబడ్డాం, దేనిని ఆధారం చేసుకొని బ్రతుకుతున్నాం, దేని నిమిత్తము బ్రతకగలుగుతున్నామో పరిశోధన చేయండి, జాగ్రత్తగా పరిశోధన చేయండి. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఈ లోకములో అనేకులకు సువార్తను ప్రకటిస్తూ, అనేకులు వ్యాధిగ్రస్తులను స్వస్థపరుస్తూ, గుడ్డివారికి చూపును, కుంటివారికి నడకను, మూగవారికి మాటను, చనిపోయిన వారిని లేపగలిగి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నాడు. దేనిని ఆధారం చేసుకొని బ్రతికితే తండ్రిని ఆధారం చేసుకున్నాడు, తండ్రి వాగ్దానం ఆధారం చేసుకున్నాడు, ఆయన పిలుపుని ఆధారం చేసుకొని బ్రతికున్నాడు. కాబట్టే ఈ లోకము మీద ప్రతి ఒక్క దాని మీదకి దేవుడు తండ్రిగా కుమారుడికి అధికారం ఇచ్చున్నాడు. అలాంటి అధికారము తానుతో పాటు నియమించబడిన శిష్యులకు కూడా ఇచ్చాడు. కారణం ఏంటి?
తన శిష్యులు కూడా ఇచ్చాడు. కారణం ఏంటి? వీరు నడుచుకున్న విషయం ఏంటి? తెలుసుకున్న బోధ ఏంటి? వారు నడుచుకున్న ప్రతి విషయం ఏంటి గ్రహించారు. యేసు ప్రభు ఈ లోకము కొరకు తన త్యాగము, ఎలాంటి త్యాగము? కల్వరి శిలువలో రక్తాన్ని చిందించాడు, గాయపరచబడ్డాడు, మరణాన్ని కూడా జయించే గొప్ప అధిక. Praise Lord. హల్లెలూయా. రక్తము చేత మనల్ని కడగపడుతూ తన బిడ్డలుగా నిలుపుకొని ఆయన ఉన్నత స్థితిలో ఉంచాలి. సకల సంపద ఎవరు వశమో? అధ్యాయము 4వ వచనం. ఇలాగ ఆజ్ఞాపించిను ఇచ్చిన మనల్ని ఏర్పరచుకుంది. నశించిపోతున్న బిడ్డల కొరకు, ఆత్మరక్షణ లేని బిడ్డల కొరకు, చీకటిలో జీవిస్తున్న ప్రాంతం కొరకు తన బిడ్డలుగా తన రక్తము చేత ఆధారము చేసుకొని బ్రతుకుతున్నాము అని మనం పరిశోధన చేస్తే మనం వర్ధిల్లలేకపోవటం కారణం కూడా ఇదే. సేవ ముందుకు కొనసాగించబడలేకపోవటం కారణం ఇదే. ఆత్మరక్షణ లేకపోవటం కారణం కూడా ఇదే. అనేకులు నశించిపోతున్న పరిశుద్ధులు వారిని రక్షణలోకి నడి ఇలాంటి వాగ్దానం చేసి ఉన్నాడు. ఏమండి అన్నాడు. అలాంటి వాగ్దానం ప్రకారం వెళ్ళారు కాబట్టి ఆ మీద దర్శించిన తర్వాత అనేక లోకంలో ఉన్న ప్రతి భాష ద్వారా, భాషల ద్వారాగా వారు సువార్తను ప్రకటించడం ప్రారంభించినదే కాక.